Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న అందమైన పాలపల్ల 8 నెలల వయసున్న పాలపల్ల ఒంగోలు కోడెదూడ ఫండ్స్. ఇది శ్రీ సీతారాముల స్వామి వారి గుడికి సంబంధించిన ఆవుకు పుట్టిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు కోడెదూడనైతే గుడి నిర్వాహకులు, గుడి యాజమాన్యం అయితే అమ్మకానికి పెట్టింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం కట్టుబడి వారిపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి ఆ గ్రామానికి సంబంధించి సీతారాముల స్వామి వారి గుడికి సంబంధించి ఆవుకు పుట్టిందంట. ఒంగోలు ఆవుకు పుట్టిన యొక్క పాలపల్ల ఒంగోలు కోడెదూడనైతే అమ్ముతున్నారు. దీని ధర విషయాలు అన్నీ అక్కడికి వెళ్ళి దాన్ని అన్నీ చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోమని చెప్పారు వీళ్ళు. మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, తిమ్మిశెట్టి చంద్ర నాగాంజనేయులు. కాంటాక్ట్ చేయాలనుకున్న నెంబర్ వచ్చేసి 9381236673. ఈ నెంబర్కి ఫోన్ చేసి దానికి సంబంధించి ఇంకేమన్నా డౌట్ ఉంటే క్లారిటీగా మాట్లాడుకొని అక్కడికి వెళ్ళి నచ్చితే రేటు అన్నీ మాట్లాడుకోమని చెప్పారు. కాంటాక్ట్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, వీడియోలో ఇదే దాని మదర్ కనిపిస్తుంది కదా, అదే ఆవుకు పుట్టిన ఈ కోడెదూడనైతే అమ్ముతున్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.